హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో 5 నెలలలో 72,000 రూపాయలని బ్యాంకులో గోల్డ్ లోన్కి అయితే కట్టాలి, ఏదైనా ఒక ఐడియా చెప్పగలరు అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అడిగారు కదండి. ఇవాళ వీడియోలో ఒక ఐడియా రూపంలో మీ అందరికీ కూడా 5 నెలల్లో 72,000 రూపాయలని ఎలా గోల్డ్ లోన్ కట్టచ్చు అనేది మీ అందరికీ కూడా షేర్ చేస్తున్నాను. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే ఐడియాస్ అన్నీ మీకు నచ్చుతున్నట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోలో ఐడియాస్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చి ఎంతో కొంత యూస్ఫుల్గా ఉంటున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనం మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఇక మనం మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. 5 నెలలలో 72,000 బ్యాంకు లోను ఏ విధంగా కట్టాలి అనేది కొన్ని ఐడియాస్ అయితే ఇప్పుడు మీ అందరికీ కూడా షేర్ చేస్తున్నాను. నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. ఇవన్నీ కూడా చిన్న చిన్న ఐడియాస్ మాత్రమేనండి. ప్రతిరోజు కూడా మీరు 50 నుండి 70 రూపాయలు మాత్రమే సేవ్ చేస్తాను అని చెప్పేసి అన్నారు కదండి. 50 రూపాయల నుండి 70 రూపాయల వరకు సేవ్ చేస్తే 5 నెలలలో 72,000 రూపాయలని మనీని గోల్డ్ లోన్ కింద కట్టాలి అంటే చాలా కష్టమండి. ఎందుకంటే ప్రతిరోజు 50 నుండి 70 రూపాయలు సేవ్ చేసినా సరే 5 నెలల్లో అయితే కట్టలేమండి, ఇంకా టైం పడుతుంది. కానీ ప్రయత్నిస్తే కొంచెం కష్టమైనా సరే మీరు 5 నెలలలో 72,000 అయితే కట్టేయచ్చండి. అది ఎలానో ఏంటో అనేది ఇప్పుడైతే షేర్ చేస్తాను. వీడియో కంప్లీట్గా చూడండి, మీకు అర్థమవుతుంది. మీరు కామెంట్ సెక్షన్లో అడిగినటువంటి ప్రతి కామెంట్కి కూడా వీడియో చేయడానికి ట్రై చేస్తున్నాను. కానీ మన ఛానల్ నుండి రోజుకి ఒక్క వీడియో మాత్రమే వస్తుందండి. కాబట్టి అందరూ అడిగినటువంటి కామెంట్స్కి వీడియోస్ చేయడానికి కొంచెం టైం పడుతుంది. ఎవరూ కూడా ఏమీ అనుకోవద్దండి. మీరు అడిగిన ప్రతి కామెంట్కి కూడా వీడియో చేయడానికే ట్రై చేస్తాను. సరే, ఇప్పుడైతే మనం మన టాపిక్లోకి వెళ్తే 5 నెలలలో 72,000 రూపాయలని 50 రూపాయలు 70 రూపాయలు సేవింగ్స్తో ఎలా కట్టాలో చూద్దామండి. మనకి సాధారణంగా నెలకి 30 రోజులు, 5 నెలలు కాబట్టి 150 రోజులండి. మనము 72,000ని 150 రోజులతో డివైడ్ చేసినా సరే రోజుకి 480 రూపాయలు అయితే సేవ్ చేయాల్సి ఉంటుందండి. ఖచ్చితంగా రోజుకి 480 రూపాయలు సేవ్ చేసినట్టయితేనే మనం 72,000 5 నెలల్లో కట్టచ్చు అనమాట.
అలాగే నెలకి కనుక చూసుకున్నట్లయితే ప్రతి నెల కూడా 14,400 రూపాయలనైతే మనము సేవ్ చేయాలండి ప్రతి నెల కూడా. మీరు 50 నుండి 70 రూపాయలు మాత్రమే సేవ్ చేస్తాను అని చెప్పేసి అన్నారు కదండి. మీరు 50, 70 అని చెప్పేసి అన్నారు. నేను ఈ రెండింటికి మధ్యలో 60 రూపాయలతో సేవింగ్స్ ఐడియా అనేది మీ అందరికీ షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. ప్రతిరోజు కూడా 60 రూపాయల మనీ సేవింగ్ అనమాట. ప్రతిరోజు 60, 60, 60 రూపాయలు చొప్పున మనీ సేవింగ్ కనుక చేసినట్లయితే మనకి నెలకి 30 రోజులు కాబట్టి కేవలం 1800 మాత్రమే సేవ్ చేస్తాము. 1800తో 5 నెలల్లో అయితే 72,000 బ్యాంకులో లోన్ అయితే కట్టలేరండి. ఇంకా టైం ఉంటే కనుక కట్టచ్చండి. అంటే ఇప్పుడు 1800 అంటే మనకి 5 నెలల్లో కేవలం 5,000 సిల్క్ అవుతుంది అంతే కదా. కాబట్టి మీరు ఖచ్చితంగా మీ సేవింగ్స్తో అయితే బ్యాంక్ లోన్ తీర్చడం కొంచెం కష్టమేనండి. మీరు మీ ఇంట్లో వాళ్ళ హెల్ప్తోనైనా సరే మీరు బ్యాంక్ లోన్ అనేది కట్టచ్చండి. లేదు కనీసం 120 రూపాయలైనా సేవ్ చేస్తాను అని చెప్పేసి అనుకున్నా సరే ప్రతిరోజు 120 రూపాయలు వేసుకుంటూ వెళ్ళినా సరే మీరు 3,600 మాత్రమే నెలకి పోగు చేయగలుగుతారండి. ఒకవేళ 5 నెలలకి చూసుకున్నట్టయితే 18,000 అవుతుందండి. పోనీ ఆ 18,000ని పక్కన పెట్టి మీకు మధ్యలో వరలక్ష్మి వ్రతం ఉంది కదండి, వరలక్ష్మి వ్రతానికి కానీ, రాఖీ పూర్ణిమకి కానీ, లేదా మధ్యలో పుట్టినరోజులకు కానీ, పెళ్లి రోజులకు కానీ, లేదంటే ఏమైనా మనీ వచ్చే సోర్సెస్ ఏమైనా ఉంటే కనుక వాటిని కూడా యూజ్ చేసి మీరు చక్కగా బ్యాంకులో లోన్ అయితే కట్టేసుకోవచ్చు. ఒకవేళ వరలక్ష్మి వ్రతమే వచ్చిందండి, మనకి ఒక 5,000 6,000 చీర కొనుక్కోమని ఇచ్చారనుకోండి, వాటితో 1,000 రూపాయలు పెట్టి మాత్రమే చీర కొనుక్కొని మిగిలిన 4,000 కూడా ఈ 18,000లో వేసేస్తారండి. అలానే రాఖీ పౌర్ణమికి ఒక 500 1,000 రూపాయలు మన అన్న మన తమ్ముడు ఇచ్చారనుకోండి, అవి కూడా మనము ఈ బ్యాంక్ లోన్ కట్టడానికి యూజ్ చేస్తే ఏదో గుడ్డులో మెల్లలాగా ఒక 25,000 30,000 వరకు అయితే పోగు చేయొచ్చండి. అయినప్పటికీ కూడా 72,000 అయితే పోగు చేయడం కష్టమేనండి 60 రూపాయలు 70 రూపాయలతోని. పోనీ 15 రోజులు 60 రూపాయల చొప్పున వేసుకుంటూ వచ్చామనుకోండి, ఒక నెలలోని 900 అవుతుందండి. అలా కాకుండా 120 రూపాయలు వేసుకుంటూ వచ్చామండి ఒక నెలలోని 1,800 అయితే అవుతుందండి. రెండు కలిపి నెలకి 2,100 మాత్రమే అవుతుందండి. అలా చూసినా సరే మనకి 5 నెలలకి గాను 10,500 మాత్రమే సేవ్ చేసినట్లు అవుతుంది. కాబట్టి కొంచెం మేము మనీని ఇంకాస్త ఎక్కువ సేవ్ చేస్తాము, ఖచ్చితంగా 5 నెలలలో గోల్డ్ లోను కట్టాలి అని చెప్పేసి అనుకుంటే ఇప్పుడు ఈ ఐడియా అయితే మీకు యూజ్ అవుతుందండి. ఏం చేస్తారంటే మనకి ప్రతి నెల కూడా 30 రోజులు కానీ 31 రోజులు కానీ ఉంటాయి. మనము 31 రోజు 30 రోజులు ఇలా కాకుండా రెండిట్లో సమానంగా 30 రోజులు మాత్రమే తీసుకుందామండి. 30 రోజుల్లో 15 రోజులు ఒక రకంగా, 15 రోజులు ఒక రకంగా సేవింగ్స్ చేస్తూ వస్తే మీరు 5 నెలల్లో 72,000 అయితే మాత్రం బ్యాంకులో లోన్ అయితే కట్టచ్చండి. కాకపోతే ఇది కొంచెం కష్టతరమే.
ఎలా అంటే ఫస్ట్ 15 రోజులునండి. అంటే ఫస్ట్ రోజు 60 వేస్తారు, రెండో రోజు 120, మూడో రోజు 180, నాలుగో రోజు 240, ఐదో రోజు 300, ఆరో రోజు 360, ఇలా ప్రతిరోజు కూడా 60 60 60 పెంచుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇలా పెంచుకుంటూ వెళ్తేనే మీకు 15 రోజులకి 7200 అయితే అవుతుందండి. ఇది కష్టతరమేనండి, ఎందుకంటే 5 రోజుల వరకు 300 వరకు ఈజీగానే వేసేస్తామండి. తర్వాత మనీ 60 60 పెంచుకుంటూ వెళ్ళే క్రమంలో 15వ రోజు 900 వరకు వేయాలంటే కొంచెం కష్టతరమే. కానీ మనకి టైం లేదు, 5 నెలల్లో మనం బ్యాంకులో లోన్ అయితే క్లియర్ చేయాలి. కాబట్టి ఏది ఏమైనా సరే బ్యాంకులో లోన్ క్లియర్ చేయాలి. ఇంకాస్త మనీని పొదుపు చేద్దాము, లేదంటే ఇంకా ఖర్చులు తగ్గించుకుందాము, లేదంటే ఎక్స్ట్రా ఎర్నింగ్కి ఏమైనా ట్రై చేద్దాము అని ఆలోచించుకుని ఈ ఐడియా నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. మళ్ళీ 16వ రోజు నుంచి మళ్ళీ ఫస్ట్ నుంచి అండి, మళ్ళీ 60 రూపాయలు, 17 120, 18 180, సేమ్ ఫస్ట్ నుంచి మనం 1వ తారీఖు నుంచి ఎలాగైతే వేసుకుని వచ్చామో అలానే వేసుకుని వస్తాము. 30వ తారీఖు వరకు వేస్తామండి. అదొక 7200 అవుతుంది. అప్పుడు నెలకి మనకి 14,400 అవుతుందండి. మీరు ఇందాక గమనించినట్లయితే ఆల్రెడీ 72,000ని మనం ప్రతి నెల డివైడ్ చేసినట్టయితే ప్రతి నెల కూడా 14,400తో మనము ప్రతి నెల సేవ్ చేస్తే 5 నెలల్లో మనమైతే 72,000 gold loan అయితే క్లియర్ చేయొచ్చండి. ఇది కొంచెం కష్టమే, కానీ మనకి 5 నెలలే టైం ఉంది అని చెప్పేసి అనుకున్నప్పుడు కష్టమైనా సరే కట్టాలి అని చెప్పి గట్టిగా అనుకుంటే మాత్రము ఈ విధంగా ట్రై చేయొచ్చండి. లేదు మనకి ఇంకాస్త టైము ఉంది, ఇంకాస్త మనకి లేటుగా కట్టినా పర్వాలేదు, లేదా ఫైన్తో కడదాము అని చెప్పేసి అనుకుంటే మాత్రము మీరు ఎంతవరకు వేయగలరు అంటే 300తోనే ఆపేద్దాము, 300 మాత్రమే వేయగలము అనుకుంటే ఆ 5వ రోజున 300తో వేసి ఆపేయండి. మళ్ళీ 6వ రోజు నుంచి మళ్ళీ 60, 120, 180 ఇలా వేయొచ్చు అనమాట. ఇలా వేయడం వలన కొంచెం టైము ఎక్స్ట్రా అవుతుంది, కానీ మీరు 72,000ని కూడా చక్కగా అయితే సేవ్ చేయొచ్చండి. మరి మీ అందరికీ అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నాను. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.